అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూన్ 4వ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ఈరోజు మనము ధ్యానం చేసినటువంటి విషయాలు, గత 2-3 దినాలుగా మనం చూస్తున్నటువంటి విషయం, పౌలు యొక్క పరిచర్యలో నమ్మకమైనటువంటి వ్యక్తులు, అపనమ్మకమైనటువంటి వ్యక్తులను, అట్లాగే మార్కు వంటి వ్యక్తులు రిస్టోర్ అయినటువంటి వారు అటువంటి వారిని గురించి మనం ధ్యానం చేసి ఉంటాం. ఈరోజు మరి యొక్క ముఖ్యమైనటువంటి వ్యక్తి అంటే పౌలుకు త్రోయాలో ఆతిథ్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా మనము ఇతన్ని పరిగణించవచ్చు. ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనము తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. అక్కడ 9వ వచనంలో నీవు నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయము అని తిమోతికి పౌలు చెప్పాడు. దానికి అడిషన్గా ఆయనకు మరొక పనిని జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఆ 13వ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, నీవు వచ్చినప్పుడు నేను త్రోయాలో కర్పునొద్ద ఉంచి వచ్చిన అంగీని, పుస్తకములను, ముఖ్యముగా చర్మపు కాగితములను తీసుకొని రమ్ము. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. పౌలు తిమోతికి హెచ్చరిస్తున్నటువంటి విషయంలో ఇక్కడ మనం చూసినట్లయితే ఆ ముఖ్యంగా మొదటగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి అక్కడ కర్పు అనేటటువంటి వ్యక్తి పౌలు త్రోయాలో పరిచర్య చేస్తున్నప్పుడు పౌలుకు ఆతిథ్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా మనము కర్పును చూడగలుగుతూ ఉంటాం. మరి కొంతమంది కామెంటేటర్స్ చెప్పేటటువంటి విషయము, ఆనాటి దినాల్లో ఆ త్రోయాలో కూడుకొనినటువంటి సంఘము ఈ కర్పు ఇంటి వద్దనే కూడుకొనినట్లుగా మరికొంతమంది కామెంటేటర్స్ చెప్పేటటువంటి విషయంగా మనం ఇక్కడ చూడగలుగుతాం. ఏది ఏమైనా కూడా ఈ పౌలు యొక్క సువార్త ప్రకటనలో కర్పు ఒక నమ్మకమైనటువంటి ఆతిథ్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. అయితే పౌలు ఇక్కడ కొన్ని వస్తువులను జ్ఞాపకం చేస్తూ అవి నీవు వచ్చేటప్పుడు తీసుకొని రమ్మని చెప్పడం మనం చూడగలుగుతూ ఉంటాం. అంటే పౌలు అక్కడ వదిలిపెట్టినటువంటి వస్తువులను ఆయన జ్ఞాపకం చేస్తాడు. 3 వస్తువులు అక్కడ ఉంటా ఉన్నాయి. అంగీని, పుస్తకములను, చర్మపు కాగితములను అని అవి తీసుకొని రమ్మని చెబుతున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఆలోచించాలి, ఈ మూడు ఎంత ఇంపార్టెంట్ విషయాలో మనం ఇక్కడ గుర్తించగలగాలి. ఇక్కడ ఆ అంగీ అని సంబోధించడం మనం ఇక్కడ చూచినట్లయితే ఇంగ్లీష్ వర్షన్లో బ్రింగ్ that cloak అంటాడు. అంటే ఒక చక్కగా చలికాలంలో చలిని ఆపే విధముగా ఉండేటటువంటి ఒక మందముగా ఉండినటువంటి ఆ వస్త్రముగా అంగీని ఇక్కడ సంబోధిస్తూ ఉన్నాడు. ఇంగ్లీష్లో మనం ఆలోచించినట్లయితే హెవీ వూల్ గార్మెంట్ అంటాడు. అంటే ఆ చలి కాచుకొనడానికి లేదా చలిని ఆపడానికి మనం ధరించేటటువంటి ఒక స్వెటర్ లాగా లేదా ఒక రెయిన్ కోట్ వంటి వస్తువుగా ఈ అంగీని మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటాం. ముఖ్యంగా అక్కడ మనం చూసినట్లయితే పౌలు రోమా యొక్క చెరలో ఉంటా ఉన్నాడు. ఈ చలిని కాచుకొనడానికి అందుకనే అక్కడ 21వ వచనంలో ఆయన చెప్తున్నటువంటి మాటను మనం చూసినట్లయితే, శీతాకాలము రాకమునుపు నీవు వచ్చుటకు ప్రయత్నము చేయుము అంటాడు. అంటే రాబోయేటటువంటిది చలికాలము గనక ఈ అంగి పౌలుకు ఆ చలికాలములో అవసరమైతా ఉంటది అనేటటువంటి విషయం అక్కడ చెప్తుంది. ఎందుకనంటే ఈ రోమా కాలంలో అంటే ఈ రోమియోలకు లేకపోతే ఈ వ్యక్తులు ఎవరైతే క్రైస్తవులుగా ఎంచబడతా ఉన్నారు లేదా యూదులు ఎవరైతే ఉంటా ఉన్నారో ఇటువంటి వస్తువులు అక్కడ రోమియోల వద్ద కొనాల్సి వస్తే అది చాలా కాస్ట్లీ వస్తువులు. అంటే రోమియోలకు ఒక రేటుతో వాళ్ళు అమ్మేవారు, అయితే ఇక్కడ యూదులకు చాలా ఎక్కువ రేట్ డబ్బులకు వారు అమ్మేటటువంటి వారు. అంటే పౌలు యొక్క పరిస్థితి తనకు అక్కడ వదిలిపెట్టి వచ్చాడు కాబట్టి దాన్ని మళ్ళీ తిరిగి కొనలేనటువంటి పరిస్థితి. అందుకనే నేను అక్కడ త్రోయాలో కర్పు ఇంటి వద్ద దాన్ని వదిలిపెట్టాను కాబట్టి నువ్వు వచ్చేటప్పుడు ఆ అంగీని నా కొరకు తీసుకొని రమ్మని చెప్తున్నట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతాం. అది చాలా విలువైనటువంటి లేదా కాస్ట్లీ వస్తువు గనక తిరిగి కొనలేడు గనక తిమోతి వచ్చేటప్పుడు కర్పు ఇంటినొద్ద నుండి దాన్ని తీసుకొని రమ్మని చెప్తా ఉన్నాడు. ఇది ఆ అంగీని గురించి అయినటువంటి విషయం. ఆ తర్వాత పుస్తకములను అంటా ఉన్నాడు. అది సామాన్యంగా మనం ఆలోచించినట్లయితే పౌలు ధ్యానము చేసేటటువంటి లేదా అక్కడ వారికి అందుబాటులో ఆ కాలంలో ఉండినటువంటి ఆ పుస్తకాలు ఏవి అనేటటువంటి విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే అవి కేవలం పాత నిబంధనకు సంబంధించినటువంటి ప్రతులుగా మనం చూడగలుగుతూ ఉంటాం. అవి తీసుకొని రమ్మంటా ఉన్నాడు. అంటే మనం ఇక్కడ ఆలోచించాల్సినటువంటి ఇంకా నెక్స్ట్ విషయాన్ని మనం చూసినట్లయితే ముఖ్యముగా చర్మపు కాగితములను తీసుకొని రమ్ము. చర్మపు కాగితములు అనగానే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము ఆ జంతువుల యొక్క చర్మాలతో చేయబడినటువంటి పేపర్స్. ఎందుకనంటే పౌలు అక్కడ రాయడానికి వీలుగా వాటిని తన యొద్ద పెట్టుకున్నట్లుగా త్రోయాలో ఉండినప్పుడు మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఈ మూడు కూడా పౌలు తిమోతి తాను వచ్చేటప్పుడు కర్పు ఇంటినొద్ద అక్కడ త్రోయాలో తాను విడిచి వచ్చిన వస్తువులను తీసుకొని రమ్మని చెప్తున్నట్లుగా మనం చూడగలగాలి. ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయము, ఆ అంగీని పక్కన పెడితే చర్మపు కాగితములు అట్లాగే పుస్తకములు తెమ్మంటా ఉన్నాడు. ఇక్కడ పౌలు యొక్క పరిస్థితి ఏమిటండి? ఆయన సెకండ్ ప్రిజన్లో, అంటే రోమా రెండవ చెరలో ఉంటా ఉన్నాడు. చనిపోవటానికి చాలా ముందుగా సమీపముగా ఉంటా ఉన్నాడు. ఇప్పటికే అనేకమైనటువంటి పత్రికలను ఆయన రాసి ఉంటా ఉన్నాడు. దీని తర్వాత ఇంకా కేవలం తీతు పత్రిక ఒకటే రాశాడండి. అంటే ఆయన రాసినటువంటి 13 పత్రికలలో ఆల్మోస్ట్ 12 పత్రికలను పూర్తి చేసేసాడు అప్పటికే. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, పౌలు ఒక నిత్య విద్యార్థి అండి. అంటే ఈ పుస్తకాలేమో తాను తిరిగి ఆ పాత నిబంధన ప్రతులను చదవడానికి, ఈ కాగితములనేమో ఆ వయస్సులో కూడా, అంటే he never stops writing. అంటే తాను తన ఒంట్లో ఊపిరున్నంత కాలము ఆయన రాయాలనే ఆశ, ఏదో ఒక సంఘానికి ఏదో ఒక హెచ్చరిక, ఏదో ఒక తన యొక్క క్షేమ సమాచారము అందించాలనేటటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తి. ఇప్పుడు చర్మపు కాగితాలు ఎందుకండి? ఆలోచించండి. అంటే ఆ కాగితాలు తెస్తే దాని మీద ఇంకా ఏదో రాయాలనేటటువంటి ఆశ గుర్తించాలండి. పౌలుకుంటున్నటువంటి ఆశను మనం గుర్తించాలి. ఆయన ఇంకా పుస్తకాలు తెమ్మంటా ఉన్నాడు. ఈనాడు క్రైస్తవులముగా చెప్పుకునేటటువంటి మనము పౌలును చూసి సిగ్గు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. మనకు దేవుడు అంతే సమయాన్ని, చక్కని జీవితాన్ని అన్నీ మనకిస్తా ఉన్నాడు. కానీ ఆయన వాక్యమును ధ్యానము చేయడానికి నీవేమాత్రపు సమయాన్ని నీవు నీ జీవితంలో కేటాయిస్తావు? ప్రతి ఒక్కరు కామన్గా చెప్పేటటువంటి విషయం, నాకు టైం సరిపోవట్లేదండి, నేను చాలా బిజీ. అందరికీ అదే 24 గంటలు ఇవ్వబడుతుంది. పౌలు ఎంతగా అంటే ఇంకా కొన్ని రోజుల్లో తాను చనిపోతాడు, అయినప్పటికీ కూడా వాక్యము పట్ల తనకున్నటువంటి ఆశ చనిపోలేదండి. వాక్యం పట్ల తనకున్నటువంటి ఆసక్తి మరింత పెరుగుతున్నట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతా ఉంటాం.
అయితే ఈనాడు ఆ వాక్యము విషయంలో, ఎందుకంటే చక్కగా పౌలు ఉన్నటువంటి సమయంలో ఇంత చక్కని ఒక పరిశుద్ధ గ్రంథము, ఆ క్రోడీకరించబడినటువంటి పాత నిబంధన, కొత్త నిబంధన పుస్తకాలు లేవండి. మనకైతే చక్కని ఆ జీవము గల దేవుని పుస్తకముగా ఈ పరిశుద్ధ గ్రంథం మనకి ఇవ్వబడింది. ధ్యానము చేయడానికి అనేక విషయాలు, మన జీవితమే మనకు సరిపోదు, అంతటి విషయాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. మరి నీవెంత సమయాన్ని కేటాయించడానికి, నీ ఆసక్తి దేవుని వాక్యాన్ని ధ్యానము చేయడానికి ఏమై ఉంటావు? ఈ విషయాన్ని మనం గుర్తించాలి. రెండు విషయాలను నాడు మనం ఇక్కడ చూస్తాం. కర్పు ఒక చక్కని నమ్మకమైనటువంటి ఆతిథ్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా త్రోయాలో పౌలు అక్కడ సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు ఆయన చక్కని ఆతిథ్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా మనం చూస్తా ఉన్నాం. అట్లాగే రెండవదిగా పౌలు యొక్క ఆసక్తి వాక్యము పట్ల ఇంకా ఏదో రాయాలనేటటువంటి ఆసక్తిని మనము చూస్తా ఉన్నాం. అయితే ఈనాడు ఆ కర్పు నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం, నీవు అటువంటి నమ్మకమైన ఆతిథ్యం ఇచ్చేటటువంటి వ్యక్తిగా నీవు ఉంటా ఉన్నావు. అట్లాగే ఆ పౌలు ఆసక్తిని గమనించినట్లయితే వాక్యము విషయంలో నీకు అట్టి ఆసక్తి ఉంటుందా? ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవా, అయ్యా కర్పు నుంచి మేము నేర్చుకోవాల్సినటువంటి విషయాలు, అయ్యా ఆదిమ కాలమున తండ్రి దేవా పౌలుకు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఓ నమ్మకమైనటువంటి వ్యక్తిగా త్రోయాలో మేము చూస్తాం. అట్లాగే తండ్రి దేవా పౌలు తన వస్తువులను, అంగీని, పుస్తకములను, అయ్యా తండ్రి దేవా ఆ చర్మపు కాగితములను తీసుకొని రమ్మంటాం. అయ్యా నీ పట్ల తనకున్నటువంటి ఆసక్తి తండ్రి దేవా ఇంకా మా వంటి యవనస్తులకు తండ్రి దేవా అయ్యా గొప్ప కనుచూపుగా, అయ్యా కనువిప్పుగా ఉంటున్నట్లుగా మేము చూడగలుగుతాం. అయ్యా తనకుంటున్నటువంటి ఆసక్తి చనిపోవట్లేదు, ఇంకా ఏదో రాయాలి, ఇంకా ఏదో ఒక సంఘానికి ఏదో తెలియచేయాలి. ఈనాడు మాకు సమయం ఉంటుంది కానీ మేము దాన్ని వ్యర్థపరుస్తాం. నీ వాక్యపు ధ్యానమును తండ్రి దేవా చేయడానికి మా హృదయములను నిలపడానికి మీరు గొప్ప కార్యం జరిగించి మీ కృపలో భద్రపరచుకొనమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.